నా పేరు గని.
గనినా?
నేను ఎందుకులే అన్న.
మనము విజయనగరం వాగుకైతే నైట్ వచ్చినాము. నైట్ ఎన్ని గంటలకంటే 1 అవుతుంది. వరంగల్లో మన సిమెంట్ అన్లోడింగ్ చేసుకొని వచ్చేటికల్లా ఇక్కడ 1 అయితే అయిపోయింది. ఇక నైట్ పూటనే 4 గంటలకు లేపిరు, డైరెక్ట్ వాగులో తోలిచ్చిరు. ఇక స్మోక్ అంటే బాగుంటాయి పొద్దు పొద్దుగాల. ఇక వీడియోలు అయితే తీయలే ఎప్పటి వీడియోలు, వాగులో పోయే వీడియోలు. ఎందుకంటే తమ్ముడు కూడా నిద్రలో ఉన్నాడు, నైట్ తమ్ముడు తోలిండు బండి, అందుకైతే వీడియోలు తీయలే. ఇప్పుడైతే మనం లెవెలింగ్ కాడ అయితే ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ లెవెలింగ్ అయితే ఇట్లా అయితే అవుతుంది. మనం శాండ్ నింపుకొచ్చిన తర్వాత మొత్తం స్మోకే. ఇగో ఈ విలేజ్ వచ్చేసి విజయనగరం. అంటే విజయనగరం ఉన్న వాగు పేరు మీద డైరెక్ట్ విజయనగరం వాళ్ళు, విలేజ్ వాళ్ళు వచ్చే లెవెలింగ్ చేస్తారు. వేరే వాళ్ళు అయితే చేయడానికి వీలు ఉండదు. చూడండి ఏ విధంగా ఉందో. వ్యూస్ అయితే బాగుంది పొద్దు పొద్దుగాల. పొద్దుగాలనే లోడింగ్ అయింది మన బండి. మన సబ్స్క్రైబర్ అన్న అప్పటి నుంచి మనతో కలిసి ఉన్నాడు లోడింగ్ దగ్గర, ఇట లోడింగ్ దగ్గర లోపల వాగు దాకా. సో ఫ్రెండ్స్, మన బండి లోడ్ నింపుకొని వస్తూనే ఉంది. అయితే రాజుపేట దాటినాము. రాజుపేట దాటిన తర్వాత మన అన్న వాళ్ళు అయితే మనకు చూసి బండి అయితే ఆపడం జరిగింది. అన్న వాళ్ళు అయితే కలిసిన మంచి హ్యాపీగా అనిపించింది. మనతో మాట్లాడిరు అన్న వాళ్ళు. ఇక్కడైతే మనమైతే బయలుదేరుస్తున్నాం ఫ్రెండ్స్. రోడ్డు సింగిల్ ఉన్నా పర్లే కానీ ఎంత నిశ్శబ్దంగా అవుతుంటాయి అంటే బండ్లు చాలా స్మూత్గా వెళ్తుంటాయి, ఏం డిస్టర్బెన్స్ అనేది ఉండవు. మాక్సిమం 60, 70, 80 దాకా అవుతుంది మన బండ్లు ఈ రోడ్కి అయితే. చల్లటి మంచి వెదర్, వాతావరణం, మాక్సిమం 80. అంత స్పీడ్ ఎందుకు పోతున్నావు అన్న అంటే రోడే బాగుంటది, బండి పోతున్నా పోతున్నా మజా వస్తుంది. కానీ ఏం యాక్సిడెంట్లు ఏం కావు, అంత నిజంగా మనమైతే నడపము, మంచిగా అయితే నడుపుతాము. ఇది తాడవాయి అడవి. వస్తూనే ఉంటాయి రోడ్లకు మొత్తం ఇసుక లారీలే, ఒకటికి రెండు, ఒకటికి రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు ఇట్లా కనిపిస్తూనే ఉంటాయి.
నా పేరు గని.
గనినా?
నేను ఎందుకులే అన్న.
అరే హాయ్, అరవింద్ బ్రో కూడా కలిసిండు పక్కనే. అయితే మన మహేష్ అన్న బండి. అయితే మనం విజయనగరం వాగకైతే ఇసుక లోడింగ్కి వచ్చినాం. నైట్ అక్కడనే పండుకున్నా. అన్న వచ్చిండు, మణి అన్న అయితే వచ్చిండు. లేపుదాం అనుకున్నాడు కానీ డైరెక్ట్ పోయిండు. డైరెక్ట్ పోయి వాగులో ఉన్నాడు. నైట్ 4:30కి అయితే మనకు ఇడిచిండు లోపల. ఇడిచిన తర్వాత లోడింగ్ చేసుకొని వచ్చినాం. మంగపేట దగ్గర ఆపి తిందామని అనుకున్నాం కానీ అక్కడ మన ఫుడ్ అయితే కాలేదు తొందరగా. అయితే ఇక్కడ మన ములుగు టోల్గేట్ దగ్గర వచ్చి మంచిగా టిఫిన్ అయితే చేసినాం. అరవింద్ బ్రో మంచి ఫ్రెండ్. ఎట్లా అంటే బాగానేనా?
మన విజయనగరం పోయినా.
విజయనగరం.
ఏ వాగు పోతున్నావు?
ఈ రమణక్కపేట.
రమణక్కపేటనా?
డైరెక్ట్ లోడే.
ఆ?
డైరెక్ట్ లోడే.
డైరెక్ట్ లోడింగ్. మనోళ్ళ షాట్ వేరేగా ఉంటుంది, డైరెక్ట్ లోడింగ్. సో మన షాద్ నగర్ నుంచి అన్న గిట్ట కలిసిండు మనకు. వాగ్లా నుంచి లోడ్, మన మూడు బండ్లు వచ్చేసి ఒకేసారి లోడ్ అయింది. ఇక్కడ వచ్చి టిఫిన్ చేసుకున్నాము ఔటర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కింద. ఇక స్ట్రేట్ అయితే, స్ట్రేట్ పోతే ఉప్పల్ వస్తుంది. ఇప్పుడు మనకు నో ఎంట్రీ ఉన్నది కదా, నో ఎంట్రీ ఉంటే ఇప్పుడు మనకు సిటీ నుంచి పోనీకి వీలు ఉండదు. ఏదైనా 10 తర్వాతనే. అప్పటికల్లా పోయేటికల్లా మనము నో ఎంట్రీ టైం ఓపెన్ అయ్యేటల్లా మనం ఇప్పుడైతే పరిగిలో ఉంటాం. సో ఇప్పుడైతే మనము అవుటర్ ఎక్కిద్దాం. అప్ప జంక్షన్ దిగినాం అనుకో, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. స్ట్రేట్ పోయినాం అనుకో, ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్, డైరెక్ట్ టోల్ ప్లాజాలో అయితే చేరుకుంటాం మనం. మనకు అప్ప జంక్షన్ చేరుకోవడానికి టైం ఇంత పడుతుందేమో, మాక్సిమం గంటన్నర వరకు పడుతుంది. టోల్ రీఛార్జ్ వచ్చేసి 1000 రూపాయలు, దగ్గర దగ్గర 1000 రూపాయల దాకా కట్ అవుతుంది. అదే మనం సిటీ నుంచి పోయినాం అనుకో, ఆ టోల్ రీఛార్జ్ అయితే సేవ్ అవుతుంది, మళ్ళీ కిలోమీటర్ అనేది సేవ్ అవుతుంది. ఇట్లా అవుటర్ నుంచి పోయినాం అనుకో మనం 75 కిలోమీటర్లు పడుతుంది. అదే సిటీ నుంచి పోయినాం అనుకో 35 కిలోమీటరే. ఇక 3-4 గంటలు ఇక వెయిట్ ఎందుకు చేయాలని వెళ్ళిపోదామని ఇక డైరెక్ట్ అయితే అవుటర్ అయితే ఎక్కేస్తున్నాం. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఉప్పల్ పోవచ్చు. రీఛార్జ్ ఉన్నదో లేదో చెక్ చేసుకోవాలి మనం అప్పుడప్పుడు, ఎందుకంటే ఆడ ఫాస్ట్ ఆడ టైమింగ్ అవుతుంది. చిట్టి ఇచ్చేస్తారు కానీ ఎందుకు ఫోన్లో. రీఛార్జ్ అయితే చేసుకున్నాం మనం 2000. ఇప్పుడు ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్. పని చేస్తలేదు అనుకుంటా, డైరెక్ట్ ఆడే చేతితోనే అక్కడ తీసుకుంటుండు. అయితే మనం ఇక్కడైతే రైట్ తీసుకోవాలి, ఈ విజయవాడ బెంగళూరు రూట్ అనేది. ఇటు పోతే మనం డైరెక్ట్ అప్ప దిగొచ్చు 18 నెంబర్ దగ్గర. ఇప్పుడు హారన్ కొడితే రీసౌండ్ ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి. చేలు మొత్తం గుయ్యి గుయ్యి అంటాయి, బ్రిడ్జ్ కింద రీసౌండ్ ఉంటుంది.
ఇగో డైరెక్ట్ అయితే ఇప్పుడు మనమైతే అవుటర్ రింగ్ రోడ్కి అయితే చేరుకున్నాము. ఇప్పుడు గేర్లు మీర్లు అవన్నీ తీయడం ఏమి ఉండదు, డైరెక్ట్ టాప్ టు టాప్ రొయ్యా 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 పోవడమే. ఘట్కేసర్ నుంచి మన బీబీనగర్ టోల్గేట్ వరకు అయితే మన రోడ్ వర్క్ నడుస్తుంది. అక్కడ ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్. సో ఫ్రెండ్స్, ఇక రెండు టెడ్డీ బియర్స్ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. రెండు అయితే తీసుకున్నాం మనం, ఒకటి ఈడ, ఒకటి ఈడ. అయితే ఉన్నాము. అన్లోడింగ్కి నాందేడ్ కూడా పోవాలంట. కాంటా అనేది ఇక్కడ రైస్ మిల్ దగ్గర చేపియాలంట. ఈడికెళ్ళి కాంటా చేపించుకొని డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి అయితే పోవాలంట. నార్దేక్. కట్ అవుతుందో కట్ అవ్వదో. బయటికి చేయి, సైడ్ చూపెట్టు మంచిగా. Okay, thank you. అన్న అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో ఉన్నాను అంటుండు. రైస్ మిల్ లోపల ఉందా, ఇక్కడ ఉందా? సైడా? ఇప్పుడైతే ఫుల్ వెయిట్ చూసుకోవాలి. తర్వాత అన్లోడింగ్ చేసిన తర్వాత ఎంప్టీ వెయిట్ చూసుకుంటే ఎన్ని టన్నులు దిగినాయని ఉసుక అనేది మొత్తం తెలుస్తుంది మనకు. ఇంత చిన్న గల్లీలో బండ్లకు ఎట్లా పడతాయి ఇంత పెద్ద లోడ్లు? ఈ గల్లీ దగ్గర మొత్తం అయితే సీసీ రోడ్ మొత్తం పలిగింది. వెళ్తుందో వెళ్ళదో చూడు బాబాయ్. బండి లెంత్ ఇంకా ఎక్కువ ఉంది. ఇక్కడ ముందర బోర్డు ఉంది. ఇక్కడ రోడ్ మొత్తం కూలిపోయింది, సిమెంట్ రోడ్. అక్కడ దాకా మనం కట్ చేసుకుంటాం కానీ టైర్, హౌసింగ్ టైర్లు ఉంటాయి కదా, ఆ మొత్తం గుంతలాడుతుంది. ऊपर देख, ऊपर देख, देख, देख। हाउसिंग टायर में पड़ता। पास देख।
देख, देख, लाग जा, देख। देख पर ऊपर, हाँ? ऊपर देख, ऊपर देख, ऊपर देख, ऊपर स्लैब लाग जा रहा है। हो रहा है? देख, पर देख। ఓ, భూమి మొత్తం చినిగిపోయింది ఆడ. ఇప్పుడు పైన వైరు మొత్తం తాకుతుంది పైన. పబ్లిక్ బోర్డు ఉన్నది కదా, మన యూట్యూబ్ సిగ్నల్కి ఆడ తాకుతుంది ఆ వైరు. పైకి ఎక్కుతావా అన్న? ఎక్కుతావా పైకి? వెళ్తుందా? పోతుందా? చూడు, చూడు. రైట్. ఇంకా ముందర ఒకటి ఉంది వైరు, అది దాటితే డైరెక్ట్ వెళ్ళిపోయినట్టే. తమాకు తిన్నావు, నిషా ఎక్కింది, పండుకున్నావు లోపల. బండి సైడ్ ఎప్పుడు ఎవరు చెప్తారు మళ్ళా? చూడు, అక్కడ స్తంభం తాగలవు. అబ్బో, ఏమో. చూడు, చూడనా? వాయమ్మా. చూడనా, చూడు. చూడు, క్లచ్ ప్లేట్ మొత్తం వాసన వస్తుంది. ఓకేనా? అక్కడ ఎంట చూడు. ఓ, మన స్టీరింగ్ ఎంత పవర్ ఉంది చూడు, గడ్డ మొత్తం కూలిపోతుంది. చూడు, టైర్కి ఏమైనా తాగలేదు. రానా?
మధ్యలో రావాలి, మధ్యలో. ఓకేనా? నువ్వు కూడా తినావా తమాకు? ఎందుకు? అలవాటు లేదేమో.
బీడి మస్తు తాగుతుంటి, అది బంద్ చేసిన.
ఆడ లోపల ఆడ ఒక ముగ్గురు లేబర్ల అన్నాళ్ళ దగ్గర ఒక కుమార్ అని ఉంటాడు లోపల మధ్యలో. ఆయనకు తమాకు లేకుండా అసలుకి ఒక్క పార గిట్ట ముట్టాడు ఆడు. ఇప్పుడు తమాకు ఉంటేనే ఏమైనా పని జరుగుతుంది, లేకుంటే అంత ఒక్క పని గిట్ట చేత కాదు తెలుసా? ఆ? ఆయన తమాకు పైసలు కొట్టి తినడాడు, మంది తమాకులు తింటాడు. ఆ తమాకులు జర్దా అవన్నీ మంది పైసలదే. అగో ఆడ ఉన్నాడు చూడు, అగో ఆడే, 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 ఆ దొంగ కొడుకు. <laughs> ఆ కొట్టు, వన్, టూ, త్రీ. ఐష్. తొక్కు, తొక్కడమే. అన్న, ఆడ డాన్స్ చెయ్యి, పాట పెడతా. కుమారన్న, <laughs> ఆడ డాన్స్ చెయ్యి, ఏం కాదు. చూడండి, అబ్బా, ఏ జాగ్రత్త రా. చూడండి ఏ విధంగా ఉందో, ఇట్లా ఉంటుంది అన్లోడింగ్. ముందు చూస్తామో ఆడ కొట్టారు, ఇంటది మొత్తం ఇక్కడ కొట్టేస్తారు. ఇదే ఇల్లు అన్లోడింగ్. కట్టుబడి మొత్తం అయింది, ప్లాస్టింగ్ కావాలంటే తీసుకొచ్చినాం బండి మొత్తం. తుంకిమెట్ల నుంచి ఒక 2 కిలోమీటర్ అయితే వస్తుంది ఈ నాందేడ్పూర్ ఊరికి అయితే. ఇదే ఇల్లు. ఇక మన బండి అయితే ఇక్కడనే అన్లోడింగ్ అవుతుంది. ఫైనల్గా అయితే రీచ్ అయినాము. ఇక్కడ అయితే అన్లోడింగ్ అవుతుంది. ఇప్పుడు సిమెంట్ ఆర్డర్ ఎక్కడ ఉన్నదో మనం అయితే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ని ఫోన్ చేయాలి, ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవాలి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసుకోండి. వీడియో అయితే ఫుల్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సరే మరి ఉంటా, మరి నెక్స్ట్ వీడియోతో వస్తా.